ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాత్రం కామెంట్ పెట్టకండి. ఇంతకీ విషయం ఏమిటంటే, శ్రీమాన్ శ్రీ గరికపాటి నరసింహారావు గారు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని కించపరుస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారండి. ఆ వీడియో చూసినప్పటి నుండి చాలా బాధగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో ఇంతవరకు ఎన్నో వీడియోలు చేశాం. ఏ వీడియోలోనూ వెంకటేశ్వర స్వామిని తలుచుకోకుండా మనం వీడియోనే చేయం. మా కులదైవము, మా ఆరాధ్య దైవము వెంకటేశ్వర స్వామి. నాకు మాత్రమే కాదు, ఈ కలియుగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రక్షించేటువంటి దైవము అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి వారు. అటువంటి వెంకటేశ్వర స్వామి గురించి మన గరికపాటి నరసింహారావు గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి. మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
అంటే ఎక్కువ డబ్బు ఎవరి దగ్గర ఉందండి? కుబేరుడు దగ్గర ఉంది. కుబేరుడు దగ్గర లక్ష్మీదేవి కంటే ఎక్కువ. కాబట్టే వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చిన వాడు ఎవడు? కుబేరుడు, లక్ష్మీదేవి కాదు. అంత డబ్బు ఉంది కుబేరుడి దగ్గర. పైగా ఆ డబ్బుకు వెంకటేశ్వర స్వామి ఎప్పటికీ వడ్డీ కడుతున్నాడు కానీ అసలు కట్టలేకపోయాడు. అబ్బో, మన ఈఎంఐ లాగే ఉన్నాయి. మన ఈఎంఐలు ఎంతసేపు వడ్డీ కట్టాలి సరిపోతే అసలు కట్ట. అలాగే ఉంది వెంకటేశ్వర స్వామి పద్ధతి కూడా. అందుకే కుబేరుడు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెడతాడు. మళ్ళీ తర్వాత మన పిఠాపురం కుక్కుటేశ్వరుడి దగ్గరికి వస్తాడు. ఇద్దరి దగ్గరికి వస్తాడు, ఈశ్వరుడి దగ్గరికి, వెంకటేశ్వరుడి దగ్గరికి రోజు వచ్చి దండం పెట్టుకుంటాడు. తేడా ఉంది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎందుకు వెళ్తారంటే బాకీ వసూలు చేసుకోవడానికి. శివుడి దగ్గరికి ఎందుకు వస్తారంటే ఆ డబ్బు పుచ్చుకోవడానికి, ఇస్తాడు కాబట్టి. శివుడు ఇచ్చేవాడు, వెంకటేశ్వర స్వామి బాకీ ఇచ్చేవాడు. అక్కడ బాకీ వసూలు చేసుకుంటాడు, ఇక్కడ అడిగి పుచ్చుకుంటాడు. అలాగే కుబేరుడికి అంత సంపద ఇచ్చింది శివుడు. అది కాశీఖండంలో గుణనిధి కథలో ఉంటుంది. 10,000 ఏళ్ళు తపస్సు చేస్తే కుబేరత్వం ఇచ్చాడు.
విన్నారు కదండి, మన గరికపాటి నరసింహారావు గారు ఒక్కొక్కసారి ఏం మాట్లాడుతున్నారో, అసలు ఎందుకు మాట్లాడుతున్నారో అవగాహన లేకుండా నోటికొచ్చిందంతా కూడా మాట్లాడుతూ ఉంటారు ఈయన. వెంకటేశ్వర స్వామి అప్పు ఉన్నాడంట కుబేరుడికి. కుబేరుడు ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి బాకీ వసూలు చేసుకుంటాడంట. ఎందుకంటే శ్రీనివాస కళ్యాణం జరిగినప్పుడు కుబేరుడి దగ్గర వెంకటేశ్వర స్వామి కొంత ధనాన్ని అప్పుగా తీసుకున్నాడు అని మనకు స్థల పురాణంలో ఉంటుంది, వెంకటేశ్వర స్వామి కథలో కూడా ఉంటుంది, నిజమే. కానీ ప్రతినిత్యము కుబేరుడు వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర బాకీ వసూలు చేసుకుంటాడంట. అదేవిధంగా పిఠాపురంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కుక్కుటేశ్వర స్వామి దగ్గర డబ్బు పుచ్చుకుంటాడంట. అంటే వెంకటేశ్వర స్వామి అప్పులు కట్టేవాడంట, శివుడు ఐశ్వర్యం ఇచ్చేటువంటి వాడంట. అంటే మన గరికపాటి నరసింహారావు గారు ప్రతినిత్యము సీసీ కెమెరాలో చూస్తూ ఉంటారు, కుబేరుడు ఎంతసేపుకి తిరుమలకు వెళ్ళాడు, వెంకటేశ్వర స్వామి దగ్గర ఎంత డబ్బు తీసుకున్నాడు, అదేవిధంగా పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి దగ్గర ఎంత డబ్బు తీసుకున్నారు, ఈయన చూస్తూ ఉన్నారా? పిఠాపురంలో ఉన్నటువంటి కుక్కుటేశ్వర స్వామి కుబేరుడికి ప్రతినిత్యము డబ్బు ఇస్తాడు అని ఏ పురాణంలో ఉంది? అష్టాదశ పురాణాల్లో ఎక్కడుంది ఆ విషయము? ఇంకా ఏం చెప్తున్నారు ఈయన? శివుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడంట, వెంకటేశ్వర స్వామి ఐశ్వర్యాన్ని ఇవ్వడంట, ఆయన అప్పులు కట్టేటువంటి వాడంట.
ఆయనకే గతి లేదు వెంకటేశ్వర స్వామి, ఆయన ఎప్పుడూ కుబేరుడికి అప్పులు కడుతూ ఉంటాడు, మనకేమిస్తాడు అని ఇండైరెక్ట్గా ఈయన చెప్తూ ఉన్నారు. అంటే అందరూ కూడా పిఠాపురంలో ఉన్నటువంటి కుక్కుటేశ్వర స్వామిని పూజించండి, వెంకటేశ్వర స్వామిని పూజించడం వ్యర్థము అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. దానికి అదే కదండి అర్థము. ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర డబ్బు లేదు అని అర్థం కాదు. ఆయన శ్రీమన్నారాయణుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఆయనకు డబ్బు కొదవేముందండి? లక్ష్మీదేవి ఎప్పుడూ ఆయన వక్షస్థలంలోనే ఉంటుంది. అందుకే ఆయనకి శ్రీనివాసుడు అని పేరు. శ్రీ అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ తన హృదయంలోనే ఉంటుంది కాబట్టి ఆయనకు శ్రీనివాసుడు అని పేరు. ఇప్పటికీ తిరుమలలో వెంకటేశ్వర స్వామి వక్షస్థలం పైన అమ్మవారు వ్యూహలక్ష్మి రూపంలో ఉంటుందన్నమాట. వెంకటేశ్వర స్వామి దగ్గర కంటే, లక్ష్మీదేవి దగ్గర కంటే కూడా కుబేరుడి దగ్గర ఎక్కువ డబ్బు ఉందంట. ఈయన మాటలు ఒకసారి వినండి.
దగ్గర ఉందండి, కుబేరుడు దగ్గర ఉంది. కుబేరుడు దగ్గర లక్ష్మీదేవి కంటే ఎక్కువ. కాబట్టే వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చిన వాడు ఎవడు? కుబేరుడు, లక్ష్మీదేవి కాదు. అంత డబ్బు ఉంది కుబేరుడి దగ్గర. పైగా
లక్ష్మీదేవి దగ్గర కంటే కూడా కుబేరుడి దగ్గర ఎక్కువ డబ్బు ఉందంట. ఇక్కడ ఒక విషయాన్ని మనం బాగా ఆలోచిస్తే అసలైన సత్యం మనకే బోధపడుతుంది. ఆదిశంకరాచార్యుల వారు భిక్షానికి వెళ్ళినప్పుడు ఒక పేదవాళ్ళ ఇంట్లో ఏమీ ఉండదు. ఆవిడ ఏదో ఒక ఎండిపోయిన ఉసిరికాయను తెచ్చి ఆదిశంకరాచార్యుల యొక్క మధుకర పాత్రలోకి వేస్తుంది. అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు కుబేరుణ్ణి స్తుతించవచ్చు కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర కంటే, లక్ష్మీదేవి దగ్గర కంటే కుబేరుడి దగ్గర ఎక్కువ సంపద ఉంది అని ఆదిశంకరాచార్య స్వామికి తెలియదా? ఆదిశంకరాచార్యుల వారిని జగద్గురు అని ఈయనే చెప్తున్నాడు కదా. ఆదిశంకరాచార్యుల వారికి తెలియదా కుబేరుడి దగ్గర ఎక్కువ సంపద ఉంది, లక్ష్మీదేవిని అడిగితే కాస్త ఇస్తుంది, కుబేరుడిని అడిగితే ఇంకా ఎక్కువ ఇస్తాడని? కుబేర స్తోత్రమే చేయవచ్చు కదా. ఎందుకు కనకధార స్తోత్రాన్నే చేశారు ఆదిశంకరాచార్య స్వామి? ఆయనకు ఐశ్వర్యం అవసరమైనప్పుడు లక్ష్మీదేవిని స్తుతించాడు, శ్రీచక్రాన్ని పూజించాడే గాని కుబేరుణ్ణి ఎక్కడా పూజించలేదు, కుబేరుణ్ణి స్తుతించలేదు. లేకపోతే పరమేశ్వరుణ్ణి స్తుతించవచ్చు కదా. పరమేశ్వర, వీళ్ళింట్లో తినడానికి తిండి లేదు, ఎండిపోయిన ఉసిరికాయని నాకు ఇచ్చారు, వీళ్ళింట్లో బంగారు ఉసిరికాయలు కురిపించు అని శివస్తోత్రం చేసి ఉండొచ్చు కదా. ఎందుకు కనకధారా స్తోత్రాన్నే చేశారు అంటే ఆదిశంకరాచార్యుల స్వామి కంటే ఎక్కువ తెలుసా మన గరికపాటి గారికి? చూడండి, ఎప్పుడు ఏదో ఒక రకంగా రాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, వెంకటేశ్వర స్వామిని కించపరుస్తూ ఏదో ఒక వ్యాఖ్య చేస్తూ ఉంటారు ఈయన. ప్రసంగానికి తీసుకొని వచ్చినప్పుడు భగవంతుడి గొప్పతనం చెప్పాలా? ఈ వెంకటేశ్వర స్వామి కంటే కుక్కుటేశ్వర స్వామి ఎక్కువ సంపన్నుడు, ఈయన అప్పులు కట్టేవాడు, ఆయన అప్పులు తీర్చేవాడు, ఏది నోటికి వస్తే అది మాట్లాడడమేనా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆకాశరాజు కూతురైన పద్మావతీదేవిని వివాహం చేసుకోవడానికి ధనం కావాలంటే కుక్కుటేశ్వరుడు అంటే శివుణ్ణి అడగవచ్చు కదా. ఈయన శ్రీమన్నారాయణుడు, ఆయన శివుడు, వీళ్ళిద్దరికీ అభేదం కదా. శివుడంటే విష్ణువుకి చాలా ప్రాణం, విష్ణువు అంటే శివుడికి చాలా ప్రాణం.
విష్ణువు శివుణ్ణి అడిగి ఉండొచ్చు కదా, కుబేరుణ్ణి ఎందుకు అడిగాడు? కుబేరుడి దగ్గర స్వామి డబ్బు తీసుకున్నాడంటే స్వామికి ఏమో డబ్బు లేకుండా కాదు, ఆయనకి డబ్బు అవసరమయ్యే కాదండి, కుబేరుణ్ణి అనుగ్రహించడానికి స్వామి ఐశ్వర్యం తీసుకున్నాడు. భాగవతంలో కుచేలోపాఖ్యానాన్ని ఒకసారి మీరు గమనించండి. కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇంటికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి కుచేలుణ్ణి చక్కగా స్వాగతిస్తారు, గౌరవిస్తారు, పూజిస్తారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఇంట్లో పంచపక్ష పరమాన్నాలు, నేతితో చేసినటువంటి లడ్డూలు, పిండి వంటలు అక్కడ ఉంటాయి. కానీ కృష్ణ పరమాత్మ కుచేలా నా కోసం ఏం తెచ్చావు అని అడుగుతాడు. కుచేలుడి భార్య వామాక్షి ఇచ్చినటువంటి అటుకులు ముగ్గిపోయి ఉంటాయండి. ఒక వస్త్రంలో మూట కట్టుకుని వచ్చి ఉంటాడు కుచేలుడు. అక్కడ శ్రీకృష్ణుని మందిరంలో బంగారు పాత్రల్లో లడ్లు, పిండి వంటలు, గారెలు, బురెలు అన్నీ ఉంటాయి. ఈ యొక్క ముగ్గిపోయిన అటుకులు ఇవ్వడానికి మొఖమాట పడి వెనక దాచుకుంటాడన్నమాట కుచేలుడు. శ్రీకృష్ణ పరమాత్మ స్నేహితుడింటికి వచ్చినప్పుడు ఏదో ఒకటి తెచ్చి ఉంటావులే మిత్రమా, నాకు ఇస్తావా లేదా సుదామా, ఓ కుచేలా ఇలా ఇవ్వు, ఏదో దాచిపెడుతున్నావని చెప్పి ఆ అటుకుల్ని లాక్కుంటాడు. అటుకుల్ని చూసి స్వామి పొంగిపోయి ఆహా ఎంత అద్భుతంగా ఉందయా అని చెప్పి ఆ అటుకులు తింటాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఇంట్లో అటుకులు లేవా అండి? అక్కడ పిండి వంటలు లేవా? ఎందుకు ఈ ముగ్గిపోయినటువంటి అటుకుల్ని తీసుకుని స్వామి తిన్నాడు అంటే కుచేలుణ్ణి అనుగ్రహించడానికి. అంతేగాని కుచేలుడి దగ్గర ఉన్నటువంటి ఆ చినిగిపోయినటువంటి మురికి వస్త్రంలో ఉన్నటువంటి అటుకుల్ని తినాల్సిన కర్మ స్వామికి లేదు. ఎందుకు తీసుకున్నాడు? కుచేలుణ్ణి అనుగ్రహించడానికి. ఆ కుచేలుడి దగ్గర ఉన్నటువంటి పిడికెడు అటుకులు తీసుకుని కుచేలుణ్ణి కుబేరుణ్ణి చేశాడు. అదేవిధంగా ఇక్కడ కుబేరుడి దగ్గర స్వామి ధనము తీసుకున్నాడంటే కుబేరుణ్ణి అనుగ్రహించడానికి. ఎందుకంటే అష్టదిక్పాలకులందరినీ కూడా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో నిలబెట్టింది ఎవరండి? శ్రీమన్నారాయణుడే అని మనకు పురాణాల్లో స్పష్టంగా ఉంది కదా. ఇంద్రుడు, అగ్ని, యముడు, వరుణుడు, వాయువు, కుబేరుడు వీళ్ళందరూ కూడా స్వామికి దాసానుదాసులు. అంతేకాదు మనకు శాస్త్రాల్లో ఏమని చెప్పారు? వక్తాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా ధనలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ మైతు విజయతాం సర్వ సామ్రాజ్యలక్ష్మీ అని స్పష్టంగా మనకు చెప్పారు కదా. వక్తాబ్జే భాగ్యలక్ష్మీ, వెంకటేశ్వర స్వామి ముఖం చూస్తే చాలంట భాగ్యలక్ష్మి మనకు లభిస్తుందంట. కరతల కమలే సర్వదా ధనలక్ష్మీ, ఆయన కరము అంటే చెయ్యిని చూస్తే చాలంట ధనలక్ష్మీదేవి మనకు వశమైపోతుందంట.
వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని పూజించినటువంటి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో కోట్లకు పడగెత్తుతున్నారండి. మీరు ఏ కోటీశ్వరుల ఇంట్లో వెళ్ళి చూసినా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది. ఎందుకంటే ఒక రోజుకి కొన్ని వేల మంది కాదు, లక్షల మంది వచ్చి ఆయన హుండీలో కోట్ల డబ్బు వేసి ఆయనను ఒక క్షణం దర్శిస్తే చాలని ఆయనను ఒక్క క్షణం చూసి పొంగిపోతూ ఉంటారు. అటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అప్పులు కట్టేవాడే గాని అసలు ఐశ్వర్యం ఇచ్చేవాడు కాదని ఎలా మాట్లాడతారండి? పుట్టగతులు ఉంటాయా ఇలా మాట్లాడితే? గరికపాటి గారే కాదు, నా తల్లిదండ్రులు మాట్లాడినా, నా భార్య బిడ్డలు మాట్లాడినా, నా బంధువులు మాట్లాడినా, ఎవ్వరు వెంకటేశ్వర స్వామి గురించి తక్కువ చేసి మాట్లాడినా ఊరుకునే ప్రసక్తే లేదు. ఇంతవరకు మన గరికపాటి నరసింహారావు గారు ఎంతోమంది మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడారు. సమాశ్రయణం చేసేవాళ్ళు, చేయించుకునే వాళ్ళ ముఖం చూస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అన్నారు. వైష్ణవ సాంప్రదాయంలో కులమత భేదాలు లేకుండా అందరికీ శంకుచక్రాలు వేసి తిరునామం పెట్టి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేస్తారు. ఇది రామానుజాచార్యుల వారి పరంపరగా వస్తుంది. కాబట్టి సమాశ్రయణం చేసుకున్నటువంటి వాళ్ళ ముఖం చూస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అన్నారు. అప్పుడు చాలా బాధపడ్డాం. గోమాత దైవం కాదు, గోవుని పూజించడం అజ్ఞానము, గోవు ప్రదక్షిణ చేయడం అజ్ఞానము, మూర్ఖులు చేసేటువంటి పని ఇది అన్నారు. గోమాతను పూజించాలని మనకు పురాణాల్లో స్పష్టంగా చెప్పినా కూడా ఈయన గోమాతను పూజించడం అజ్ఞానం అన్నారు. అప్పుడు ఊరికే ఉన్నాం. భక్తి టీవీలో మహాభారతం ప్రవచనం చెప్పమంటే ఆ మహాభారత ప్రవచనంలో యేసు క్రీస్తు కరుణామయుడు, యేసు క్రీస్తులో ఎంతో కరుణాతత్వం ఉంది, ఏ జాతి వారైతేనేమి ఏ మతం వారైతేనేమి ఆయన చాలా గొప్పవాడని చెప్పి యేసు క్రీస్తుని పొగుడుతాడు ఈయన. సాగరఘోష కావ్యంలో అల్లా గురించి, అన్ని మత దేవతల గురించి అద్భుతమైనటువంటి పద్యాలు రాసి పొగిడారు ఈయన. తిరుపతి వెంకటేశ్వర స్వామి వేల మందిని కాదు, కొన్ని లక్షల మందిని పోషిస్తున్నాడండి. స్వామివారి పేరుతో ఎన్నో ఉచిత ఆసుపత్రులు ఉన్నాయి, ఎన్నో పాఠశాలలు ఉన్నాయి, సంగీత పాఠశాల ఉంది, వేద పాఠశాల ఉంది. స్వామి సొమ్ము తింటూ ఎంతమంది బతుకుతున్నారో తెలుసా అండి? తిరుమల తిరుపతి దేవాలయానికి చెందినటువంటి దేవాలయాలు ఎన్నున్నాయో అన్ని దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, అర్చకులు కావచ్చు, సంగీత విద్వాంసులు కావచ్చు, వైద్యులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, కొన్ని వేల మంది కాదు లక్షల మందికి స్వామి జీతాలు ఇచ్చి పోషిస్తూ ఉన్నారు. ఈ కలియుగాన్నే రక్షిస్తూ ఉన్నారు. అటువంటి వెంకటేశ్వర స్వామిని తక్కువ చేసి మాట్లాడితే ఎవరు ఊరుకుంటారండి? ఎవరు ఊరుకోరు. పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దేవాలయం వాళ్ళు ఇచ్చినటువంటి ఎంతో ఒక 25,000 50,000 తీసుకొని ఆ దేవాలయాన్ని ప్రమోట్ చేయాలంటే మీరు చేసుకోండి. ఈ దేవాలయం మహాశక్తివంతమైనది, ఈ పిఠాపురంలో ఉన్నటువంటి దేవాలయానికి వస్తే అద్భుతాలు జరుగుతాయి, వెంటనే పెళ్లి జరుగుతుంది, సంతానం కలుగుతుంది, ఉద్యోగం వస్తుంది, మీ నోటికి వచ్చింది చెప్పుకోండి, మాకే అభ్యంతరము లేదు. వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ కుబేరుడికి అప్పులు కట్టడమే సరిపోతుంది, ఈఎంఐలు కట్టడమే సరిపోతుంది, ఆయన ఐశ్వర్య ప్రదాత కాదు, కుబేరుడికి ఆయనే అప్పున్నాడు. పిఠాపురంలో ఉన్నటువంటి కుక్కుటేశ్వర స్వామి కుబేరుడికి ఐశ్వర్యం ఇస్తాడు అని మీరు ఆ దేవాలయాన్ని హైలైట్ చేసి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని తక్కువ చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. గొంతు కోసుకొని చనిపోతాం కానీ వెంకటేశ్వర స్వామి గురించి ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని స్పష్టంగా మనకు చెప్పారు. వెంకటాచలంతో సరిసమానమైన పుణ్యక్షేత్రం ఈ బ్రహ్మాండంలోనే ఇంకెక్కడా లేదు. వెంకటేశ్వర స్వామి వంటి భక్త సులభుడు ఇంకొక దైవం లేదు, లేదు, లేదు. ఇది పరమ సత్యం. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి పాదాలని పట్టుకుంటే చాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సంపదలు ఆయన ప్రసాదిస్తాడు. ఎవరినో కించపరచాలని నేను ఈ వీడియో చేయడం లేదు. ఎవరెవరికి ఇష్టం వచ్చినటువంటి ఇష్టదైవాలని వారు ఆరాధించుకోవచ్చు. గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, పరమేశ్వరుణ్ణి, అమ్మవారిని అందరినీ ఆరాధించుకోవచ్చు. అది మీ ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టదైవం ఉంటారు, చక్కగా ఆరాధించుకోవచ్చు. కానీ ఏ దేవుణ్ణి కించపరిచి ఏ ప్రవచనకారుడు ఎవ్వరూ కూడా మాట్లాడకూడదు. ఇలా మాట్లాడినట్లయితే అన్ని మతస్థులకు మనం లోకువైపోతాము. దయచేసి గ్రహింతురుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.